దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున ప్రత్యేకించి మరి ఒక చిన్న దేవుని వాక్యాన్ని చదువుకొని కొద్ది మాటలు మరి ధ్యానంలోనికి వెళదామని ఆశిస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయము కొన్ని వచనాలు చదువుకొని వాటి మీద నేను ధ్యానం చేయాలని ఆశిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ముఖ్యంగా యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. ఇది దావీదు మహారాజు చేసిన గొప్ప ప్రార్థన అండి. ఇది ఆయన ప్రతి కష్టంలో, నష్టంలో, బాధల్లో అన్నిటిలో కూడా ఈయన చాలా ప్రార్థన చేసినట్లుగా ఈ కీర్తన గ్రంథం అంతా అనేకమైన ప్రార్థనలు ఉన్నాయి దావీదు మహారాజు చేసినటువంటి ప్రార్థనలు. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నా విశ్వాస్యతను బట్టి నా నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ సేవకునితో వ్యాజ్యమాడకుము, సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. హల్లెలూయా. ఆయన ఏమంటున్నాడు, ఏమని ప్రార్థన చేస్తున్నాడో చూద్దాం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నేను అడిగే వాటినన్నింటినీ ఆలకించండి యేసయ్యా అంటున్నాడు. నా విన్నపాలు ఏంటో ఒక్కసారి నేను చేసే ప్రతి విన్నపానికి మీరు చెవియొగ్గండి అని అడుగుతున్నాడు దేవాది దేవుణ్ణి. నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ విశ్వాస్యత నీ నీతిని బట్టి దేవా నాకు ఉత్తరం దయచేయవా. నేను ప్రార్థిస్తున్నాను నీకు, నా ప్రార్థన నువ్వు ఆలకించు, నేను చేసే విన్నపాలన్నిటికీ కూడా నీవు చెవియొగ్గయ్యా అని ప్రార్థిస్తున్నాడు దేవుణ్ణి. నీ సేవకునితో వ్యాజ్యమాడకము దేవా, నీ సేవకుడినైనా నన్ను నాతో వ్యాజ్యమాడకు దేవా అంటున్నాడు. మరి సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే అంటాడు దేవుడు, ఎంత గొప్ప మాటలు ఉన్నాయండి బైబిల్ గ్రంథంలో. మరి సజీవులలో ఒక్కడు కూడా నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. ఎస్, ప్రతి మానవుడు కూడా తప్పు చేసిన వాడే, పాపం చేసిన వాడే. నీతిమంతుడు ఒక్కడును లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోతున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఏ మానవుడు ఏ నరుడు కూడా మంచివాడు కానే కాడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను వారు పొందలేకపోతున్నారు. ఎస్, మనందరం అదే స్థితిలో ఉన్నామండి. అనుకుంటాం, నేను చాలా భక్తిపరురాలిని, నేను చాలా భక్తిపరుణ్ణి, నేను చాలా బైబిల్ చదువుతున్నాను, నేను చాలా అందంగా ఉన్నాను, నాకు అన్నీ కలిగి ఉన్నాను, ఎన్నెన్నో అనుకుంటూ ఉంటాం. కానీ అండి, మనకి ఎన్ని కలిగి ఉన్నా ఏది ఉన్నా కూడా ఈ హృదయం అనేది దేవునికి దగ్గరగా లేకపోతే మనం ఎన్నటికీ నీతిమంతులము కాము, కానేరము కూడా. సజీవులుగా ఉన్న మనల్లో ఒక్కడు కూడా దేవుని దగ్గరికి వెళ్ళడానికి అర్హత లేని వాళ్ళమే. ఇంతకాలం జీవిస్తున్నాం, ఇన్నేళ్ళు జీవిస్తున్నాం, భలే భక్తిపరుడు భలే భక్తిపరురాలు అనుకోవడానికి లేనే లేదండి. ఏదో ఒక తరపున, ఏదో ఒక విషయంలో, ఏదో ఒక దానిలో మనం తప్పును చేస్తూ తప్పులు చేస్తూనే ఉంటున్నాం, చేస్తున్నాం అంటున్నాం. అందుకని దావీదు మహారాజు ఏమంటున్నాడు, చక్కని వాక్యం, మరి సజీవులలో ఒకడును కూడా బ్రతికున్న వారిలో, సజీవులంటే బ్రతికున్న వారిలో ఒక్కడును కూడా నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. దేవుని సన్నిధిలో ఎవరు కూడా నీతిమంతులుగా ఎంచబడరు, ఎంచబడరు, ఎంచబడరు. ఈ బ్రతుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎవరునూ నీతిమంతులు లేనే లేరు. ప్రభువా, నువ్వు నాతో వ్యాజ్యమాడకయ్యా అని దావీదు మహారాజు, దేవునికి ఇష్టడైనటువంటి దేవు దావీదు మహారాజు మరింతగా దేవుని వేడుకుంటూ ఉన్నాడు. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, సహోదరి సహోదరుడా, నీకు దేవుడు ఏమని చెప్తున్నాడు? మనం కూడా ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం దేవుని దగ్గర? దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉంటున్నాం మనం? దేవుని ఏమని మొరపెడుతున్నాము? అసలు మన విన్నపాలు ఏమని వినిపిస్తున్నాం దేవునికి? అసలు దేవుడు మన విన్నపాలకు చెవి ఒగ్గుతున్నాడా లేదా? మనకి జవాబులు వస్తున్నాయా లేదా? ప్రభు అంగీకరిస్తున్నారా లేదా? ఇవన్నీ కూడా మనము పరీక్షించుకోవాలి మనకు మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ హృదయం ఎప్పుడైతే మరి దేవుడు పైరూపాన్ని లక్ష్య పెట్టాడు కానండి, మరి దేన్ని చూస్తాడు? నీ హృదయాంతరంగాన్ని చూస్తాడు. ఈ పైరూపము లక్ష్య పెట్టాడు దేవుడు, నీ హృదయాంతరంగమును పరీక్షిస్తాడు దేవుడు. నీ హృదయం ఎంత అందంగా ఉందో, నీలో ఎటువంటి అలవాట్లు ఉన్నవో, నీలో ఎటువంటి మరి వేషభాషలు ఉన్నవో, నీలో ఇతరులను ప్రేమించే స్వభావం ఉన్నదో లేదో, ఎదుటి వారికి సహాయం చేసే గుణం ఉన్నదో లేదో. మరి కొన్నిసార్లు అడుగు దేవుడు అంటున్నాడు, మరి కొన్నిసార్లు నా కుమారుడా, నా కుమార్తె, నేను ఎంతో నేను చా చేతులు చాచి ఉంచుతున్నాను నీ కొరకు, కానీ నువ్వు నేర్చుకోవడం లేదు, నా దగ్గరికి రావటం లేదు. నా కౌగిల్లో బంధించుకోవాలని, నేను ఎత్తుకోవాలని, నీతో ఎన్నో విషయాలు చెప్పాలని నేను ఎదురు చూస్తున్నాను. నీ హృదయం అనే తలుపు కాడే నేను నిలబడి చూస్తూ ఉన్నానయ్యా అమ్మ, కానీ మీరు మీ హృదయాన్ని తెరవలేకపోతున్నారు, మీ హృదయంలో నన్ను చేర్చుకోలేకపోతున్నారు. అందుకని ఒక మాట అంటాడు, చక్కని పాట కూడా ఉంది కదా, హృదయమనెడు తలుపునొద్ద యేసునాథుండు, హృదయమనెడు తలుపునొద్ద యేసునాథుండు, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. హల్లెలూయా. యేసు ప్రభువారు, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం దగ్గరే నిలబడ్డాను, నీ హృదయం అనే తలుపు దగ్గర నేను నిలబడ్డాను. ఒక్కసారి తలుపు తీయవా అంటే నీలో మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని సరిగా అలవాటు చేసుకోవడానికి మనము దా అలవాటు చేసుకుందామని తలుపు తెరవమని ప్రభువారు అడుగుతూ ఉంటే దేవాది దేవుడు మన తలుపులను మనం తెరవలేకపోతున్నాం. మన హృదయంలో కుళ్ళు, కుట్ర, కుషితము, అసూయ, పగ, ద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు అన్నీ కూడా ఉన్నాయి. కానీ వాటిని వాటన్నిటి తీసివేసి హృదయమును పదిలపరుచుకొని హృదయంలో మరి మచ్చ మరక డాగు లేకుండా చెడు గుణాలు ఏమీ లేకుండా చేసుకుంటే ఆ హృదయాన్ని దేవుడు మెచ్చుతున్నాడు. అటువంటి వారిని దేవుడు నీతిమంతులుగా ఎంచుతాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మరి నేను నేర్చుకున్న విధానము, మరి దేవుళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా నన్ను శ్రమ పెట్టారు, ఎన్నో కఠినమైన చెడ్డబూతులు మాట్లాడారు, ఎన్నో కఠినమైనటువంటి నన్ను ఎంతో సంహరించాలని, నన్ను చంపాలని, ఇది చనిపోవాలి అని కూడా ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరి వశము కాలేదండి. ఆఖరి కత్తులు కూడా నా మెడలో పెట్టారు, నా గొంతులో పెట్టారు. కత్తి తీసుకొచ్చి తాగిన బీరు సీసాలు పగలగొట్టి నా ఆస్తి విషయంలో బీరు సీసాలు పగలగొట్టి సూదిగా ఉన్న వాటిని తీసుకొచ్చి గొంతులో పెట్టారు. అయినప్పటికీ వారు నన్ను ఏమీ చేయలేకపోయారు. హల్లెలూయా. నేను తెగించి పొడవండి, నన్ను పొడి చేయండి, నాలో ఏముందో అని చెప్పేసి అన్నప్పుడు అదేం చేయలేకపోయారు. నా ఆస్తి విషయంలో నన్ను ఎంత హింసించారో, ఎంత భయంకరంగా నేను నేను ఉంటున్నా నా నా సొంత ఇంటిలో ఎన్ని మాటలు ఎన్ని బూతులో నా గోడల మీద రాసేవాళ్ళు. నేను ఒక ప్రిన్సిపల్ని, నేను ఒక స్కూల్ నడుపుతున్న సమయంలో నన్ను ఎన్నో చిత్రహింసలకు గురి చేశారండి నా శత్రువులు. అయినప్పటికీ నేను వారిని క్షమించాను, వారిని క్షమించాను, దేవునిలో ప్రార్థన చేశాను. వారికి తిరిగి నేనే నా చేతులతో కొన్ని మందులు కూడా కొనిచ్చాను నన్ను పొడవడానికి వచ్చిన వాడికి. అది కూడా ఇదివరకు చెప్పాను. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఎంత కోపం తెచ్చుకున్నా నా మనసులో ఉన్నది అడిగేస్తాను, ముఖం మీద చెప్పేస్తాను. కానీ ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోను. కనుకనే నేను ఎన్ని సంవత్సరాలు క్షేమంగా బ్రతకగలుగుతున్నా, ఎన్ని జబ్బులు ఎన్ని వ్యాధులు వచ్చినా కూడా బ్రతకగలుగుతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నా గొప్ప సాక్ష్య జీవితం అండి నాది. ఒక్కసారి నా జీవితాన్ని వెనక్కి చూసుకుంటే నేనేనా బ్రతికున్నది, అసలు నేనేనా అనిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఇంకొక మాట చదువుతాను చూడండి. అందుకని యెహోవా నా ప్రా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నా విశ్వాస్యతను బట్టి నా నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ సేవకునితో వ్యాజ్యమాడకము, సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు. చూడండి, ఎవ్వరూ కూడా నీతిమంతుడు లేనే లేడు సజీవుడైన వాడు. చనిపోయిన వాళ్ళు ఎలాగో చనిపోయారు. అసలు చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎటుపోతుందో, పరలో నరకము పరలోకం అని ఉన్నాయి. మన నరకానికి వెళ్ళిపోతున్నారో పరలోకానికి వెళ్తున్నారు. అసలు ఎవరన్నా పరలోకానికి వెళ్ళడానికి ఉన్నదా అసలు ఇక్కడ ఛాన్స్? ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, ఈ భూమి మీద సజీవులు ఎవరైతే ఉన్నారో ఒక్కడు కూడా నీ సన్నిధిలో నీతిమంతుడిగా ఎంచబడడు, ఎంచబడడు ఎంత భక్తి ఉన్నప్పటికీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట అంటున్నాడు, మరి ఇంకొక మాట చక్కగా అంటాడు. నా ఎనిమిదో వచనం చూసుకున్నట్లయితే మరి నూట నలభై మూడవ అధ్యాయం కీర్తనల గ్రంథం నూట నలభై మూడు ఎనిమిదో వచనం నుంచి చూస్తే, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయం నా నీ కృపా వార్తను నాకు వినిపింపు. అయ్యా, మరి నీ యందే నేను నమ్మిక ఉంచున్నాను. ఉదయాన్నే నేను ప్రార్థిస్తున్నప్పుడు కూడా, నేను నీతో మాట్లాడుతున్నప్పుడు కూడా నీ కృపా వార్తను, నీ కృప కలిగినటువంటి వార్తను నాకు వినిపించయ్యా అంటున్నాడు. నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను, నా నా మనసంతా నీ వైపు ఎత్తుకుంటున్నాను, నా మనవి ఆలకించు, నాకు ఉత్తరమేమో చెవియొగ్గుము అంటాడు. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించుము. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఎవరైనా నీతో శత్రుత్వం ఉన్నారంటే వారి కోసం ప్రార్థించండి. ప్రార్థించాలి, మనం ప్రార్థించాలి. వాళ్ళని మార్చు దేవా, వాళ్ళని మార్చు దేవా, వారి వల్ల నాకు ఎటువంటి అపాయం లేకుండా చేయండి దేవా అని మనం అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. యెహోవా నేను నడవలసిన మార్గము నాకు తెలియచేయము. యెహోవా, నేను నీ మరు మరుగుజొచ్చి ఉన్నాను. అంటే నీ చోటనే ఉన్నానయ్యా, నీ రెక్కల కింద నన్ను పదిలపరుచుకున్నావా దేవానికి స్తోత్రాలు. నీ దగ్గరే ఉన్నానయ్యా, నీ మరుగునే ఉన్నానయ్యా. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. హల్లెలూయా. ఏమని ప్రార్థిస్తున్నానండి? నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా నేను ప్రవర్తించుటకు నడుచుటకు నాకు నేర్పించయ్యా అని మనం కూడా ప్రార్థన చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మా దయగలని ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. ఎంత చక్కని ప్రార్థన అండి దావీదు మహారాజుది. ఏమంటున్నాడు? దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. అయ్యా, దయగల దయా జాలి ప్రేమ కనికరము కలిగిన దేవుడు మనకు. మరుగుగల మరి దయగల నీ ఆత్మచేత నన్ను ఎక్కడ సమభూమి గల ప్రదేశంలో నన్ను నడిపించు అని చక్కని ప్రార్థన మనకి చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా మన హృదయంలో ఏ కల్మషం లేకుండా పదిలపరచుకొని దేవుని యందు, దేవుని చేతుల్లోకి వెళ్ళడానికి, దేవుని హస్తాల్లోకి ఉండడానికి, దేవుని కౌగిల్లో వెళ్ళడానికి, ఆయన చేతులు చాచి ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చక్కని ప్రార్థన మనం కూడా దేవుని సన్నిధిలో చేయవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధుడా నా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మహోన్నతుడైన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, అయా ఎంత చక్కని ప్రార్థన మహాభక్తుడు ప్రభా. నాయన దావీదు మహారాజు చేసిన ప్రార్థన, ఆయన ఎన్ని అవకతవకలు చేసినప్పటికీ, ఎన్ని తప్పులు చేసినప్పటికీ నీ సన్నిధిలో మోకరిల్లి ప్రణమిల్లి తన పశ్చాత్తాపడుతూ ప్రభా, నాయన నేను చేసిన ప్రతి పాపం క్షమించు ప్రభా, నన్ను నడిపించు ప్రభా, నేను ప్రార్థన చేస్తుండగా నాకు మరొక చెవియొగ్గు ప్రభా అని ఎంత చక్కని ప్రార్థన చేస్తున్నాడు. అలాగే మేము కూడా మీ సన్నిధిలో ప్రార్థించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా పెదవులు తెరవండి, మా హృదయాన్ని తెరవండి, మా హృదయం కడుక్కునే భాగ్యం దయచేయండి. మా హృదయం అనే తలుపునంత మీరు నిల్చుండగా మేము తలుపు తీయలేకపోతున్నామేమో ప్రభా, తీయలేకపోతున్నాం తండ్రి. ఇంకా తెరచుటకు తిరు తీయుటకు మాకు శక్తిని అనుగ్రహించు, మనసును అనుగ్రహించు, మీరే నడిపించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక.